క్రీస్తుకు లోబడునట్లు చెరపట్టి మీరు సంపూర్ణ విధేయతను కనపరుచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము. మూడవ అధ్యాయము పదహారవ వచనం, పదిహేను పదహారు మొదటి పేతురులో మనం చదివినప్పుడు ఏమంటే సిద్ధపాటు గురించి ఉంది. మన సిద్ధపాటు దేనికి అంటే క్రీస్తు జ్ఞానమునకు విరోధముగా వచ్చే ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పటానికి. ఏంటి క్రీస్తు జ్ఞానమునకు విరోధముగా వచ్చే ప్రతి ప్రశ్న అంటే శరీర శరీరానుసారముగా ఉండే యుద్ధము కాదు, కానీ ఆత్మీయమైనటువంటి ఒక యుద్ధము. ప్రతి ఆలోచన క్రీస్తు జ్ఞానానికి వ్యతిరేకంగా వచ్చే ప్రతి ఆలోచనను చెరపట్టి క్రీస్తు పాదాలకు తీసుకుని రావటం. చెరపట్టి క్రీస్తు పాదాలకు తీసుకుని వచ్చేటప్పుడు అవతలోడు ఆ కొట్టు కొట్టు అని చూస్తుంటాడా? చూస్తూ ఉండడు. సాతాను ఎవరైతే యాక్టివ్గా వాడి యుద్ధోపకరణాలను ఉపయోగించి వాడి సమూహంలోకి దూరి దాన్ని పడగొట్టి వస్తాడు. ఏంటి? By gospel by definition is offensive. దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత శక్తి గల కలిగినవి మన యుద్ధోపకరణాలు. దేవుని దేవుని ఎదుట శత్రువు యొక్క ఆ స్థావరాన్ని పడద్రోసి రావడాన్ని గాస్పల్ చెప్పటం అంటారు. సువార్త చెప్పటం అంటే నువ్వు ప్రభువుని నమ్ముకుంటే పెండ్లిళ్ళు అవుతాయని చెప్పటం కాదు. సువార్త నమ్ముకు సువార్త చెప్పటం అంటే ఏంటంటే నువ్వు ప్ర నువ్వు పాపివి అని చెప్పాలి. పాపివి అని చెప్పకుండా కళ్ళబుల్లి మాటలు చెప్పటము సువార్త అనరు. ఎందుకు అంటే నేను పాపిని అని తెలుసుకోనంత వరకు నాకు రక్షకుడు అవసరము అన్న జ్ఞానం నాకు రాదు. అందుకనే సువార్త అన్నది నిర్వచన రీత్యా అవతలి వాడికి నొప్పి కలిగిస్తుంది. సువార్త అన్నది నిర్వచన రీత్యా అవతలి వాడికి ఇబ్బంది కలిగిస్తుంది. సువార్త అన్నది నిర్వచన రీత్యా అవతలి వాడి విశ్వాసాన్ని బ కూలదోస్తుంది. కాబట్టి అవతలి వారిని నేను ఏ విధంగా మచ్చిక చేసుకోవాలి, అవతలి వాడిని నేను ఏ విధంగా ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అని ఆలోచించటం కంటే ప్రభువు చెప్పినటువంటి పద్ధతిని పాటించటం మంచిది. ప్రభువు చెప్పినటువంటి పద్ధతి ఏమిటి అంటే పాపిని పాపి అని పిలువమన్నాడు. పిలువు, తప్పులేదు. నిన్ను కూడా కలుపుకో, నేను పాపినే, నువ్వు ఒక్కడివే అని చెప్తే వాడు ఇంటర్నేషనల్ స్పీకరు, అలాంటిది వద్దు మనకు.